ఏడుగురు సంఘ కాపరులు కలిసి రాసినటువంటి అద్భుతమైన పుస్తకమును గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతా ఉన్నాం. ఆ పుస్తకము టైటిల్ వచ్చేసి సార్వభౌమ కృప. ఈ పుస్తకము the reformed union కాపరులు ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. The reformed union అనేది రక్షింపబడి పరిచర్యకు పిలువబడిన సంఘ కాపరుల యొక్క సమూహము the reformed union. వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం దేవుని వాక్యాన్ని తెలుగులో అందించాలి, తెలుగు ప్రజలకు అందించాలి అనే ప్రధానమైనటువంటి లక్ష్యంతో వీరు కలిసి పరిచర్య చేస్తూ ఉన్నారు. వివరణాత్మక ప్రసంగము ద్వారా వచనం వెంబడి వచనం, గ్రంథం వెంబడి గ్రంథం దేవుని వాక్యాన్ని తెలుగు ప్రజలకు అందించాలనేది వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. సో ఈ పుస్తకాన్ని మనము చూసినట్లయితే రక్షణను గురించిన సంపూర్తి వివరాలను మనము ఈ పుస్తకంలో మనము తెలుసుకోవచ్చు. ఈ పుస్తకాన్ని మనము చదివినట్లయితే రక్షణను గురించి మనము అనేక విషయాలని నేర్చుకోగలుగుతాం. ఇలాంటి పుస్తకాలని మనము అరుదుగా చూస్తూ ఉంటాం. ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా తీసుకొనండి, చదవండి. ఈ పుస్తకంలో ప్రాముఖ్యంగా ఏడు గొప్ప విషయాలను గురించి వాళ్ళు చక్కగా వివరించడం జరిగింది. ఈ పుస్తకంలో ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్క పాస్టర్ రాయడం జరిగింది. మొదటిది కాల్వినిజం మరియు ఆర్మెనిజం విశ్లేషణ, పాస్టర్ తిమోతి గారు రాయడం జరిగింది. రెండవది దేవుని సార్వభౌమత్వం, పాస్టర్ రాజు గారు రాయడం జరిగింది. మూడవది సంపూర్ణ భ్రష్టత్వం, పాస్టర్ శ్రీధర్ గారు రాయడం జరిగింది. నాలుగోది షరతులు లేని ఎన్నిక, పాస్టర్ జాషువా గారు రాయడం జరిగింది. తర్వాత ఐదోది నిశ్చయిత ప్రాయశ్చిత్తం, పాస్టర్ శంకర్ గారు ఈ అధ్యాయాన్ని రాయడం జరిగింది. తర్వాత ఆరోది ప్రతిఘటించ నసాధ్యమైన కృప, పాస్టర్ నగేష్ గారు రాయడం జరిగింది. ఏడోది పరిశుద్ధుల పదిలత అనే ఈ చాప్టర్ని పాస్టర్ సమూయేల్ గారు రాయడం జరిగింది. ఈ ఏడు చాప్టర్స్ని ఏడుగురు పాస్టర్లు చాలా స్పష్టంగా, చాలా వివరంగా, అర్థవంతంగా మనకు ఎంతవరకైతే కావాలో, మనము ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తే అర్థం చేసుకోగలుగుతామో అంత ఇన్ఫర్మేషన్ని వాళ్ళు చక్కగా స్పష్టంగా మనకు అర్థమయ్యే భాష శైలిలో వారు రాయడం జరిగింది. ఈ పుస్తకాన్ని సార్వభౌమ కృప అనే ఈ పుస్తకాన్ని తీసుకొనండి. మీకు అందుబాటులో ఉన్నటువంటి బుక్ స్టాల్స్లో కానీ ఎక్కడైనా మీరు తీసుకొనండి. ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవండి. దేవుని యొక్క సార్వభౌమ కృపను మీరు అర్థం చేసుకొనండి. రక్షణను గురించిన అనేక విషయాలని ఈ పుస్తకంలో మనము తెలుసుకోగలుగుతాం. రక్షణ పట్ల అవగాహన కల్పించడానికి ఈ పుస్తకాన్ని వారు కలిసి రాయడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకాన్ని తీసుకొనండి, చదవండి, విశ్లేషించండి, ఈ పుస్తకాన్ని అధ్యయనం చేయండి. మీ సంఘంలోనూ, మీ కుటుంబంలోనూ, మీ వ్యక్తిగత జీవితంలోనూ ఆత్మీయంగా ఎదుగుతూ ముందుకు సాగాలని ఆ ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.